జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు. నేను మీ వనమాల ప్రవీణ్ కుమార్, తెలంగాణ మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మాట్లాడుతున్నా. ఈ రోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన కార్పొరేషన్ కు నిధులు కేటాయించకపోవడం చాలా బాధాకరం. ప్రకటించిన కార్పొరేషన్ కు తక్షణమే నిధులు కేటాయించాలని, అదేవిధంగా కార్పొరేషన్ విధి విధానాలు ప్రకటించాలని, అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్, కార్పొరేషన్ మెంబర్లను తక్షణమే ప్రకటించాలని తెలంగాణ మున్నూరు కాపు సంఘం డిమాండ్ చేస్తుంది. కార్పొరేషన్ నిధులు కేటాయించడంలో జోక్యం చేస్తున్నందుకు ఈ నెల 23 తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర దీక్ష చేపట్టాలని నాతో పాటు మున్నూరు కాపు సంఘం డెవలప్మెంట్ ఫోరం ఎట్లా రవిపటేల్ గారు, మున్నూరు కాపు యువత రాష్ట్ర అధ్యక్షులు బండి సంజీవ్ గారు, మరియు మున్నూరు కాపు యువజన సంక్షేమ సంఘం ఆర్ దశరథం గారు, మరియు మన మున్నూరు కాపు రైతు రక్షణ వేదిక అధ్యక్షులు మన చామకూర రాజన్న గారు, మాతో అందరం కలిసి మేము దీక్ష చేయాలని నిర్ణయించుకున్నాం. దీంతో పాటు మా మున్నూరు కాపులు యావత్ అందరూ మాకు మద్దతు ప్రకటిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన కుల అభివృద్ధికి మనతో పాటు మాతో పాటు మనమందరం కలిసి ఆ రోజు భారీ ఎత్తున మన నిరసన దీక్షను చేపట్టి మన కోరికలు అయితే ఏమున్నాయో, మన నిధులు విధులు ఏమున్నాయో అన్ని మనం నెరవేర్చుకోవడానికి మనం అందరం కలిసి రావాలని నేను మనస్ఫూర్తిగా మీకు పిలుపునిస్తున్నా. ప్రతి ఒక్క మున్నూరు కాపుల, ప్రతి ఒక్క నిరుపేద మున్నూరు కాపుల అభివృద్ధికి దోహదపడి కార్పొరేషన్ కు మనందరం ముందుండి ఈ నిధులు తెచ్చుకొని మనందరం అభివృద్ధిలో ముందుండాలనేది నా ఆకాంక్ష. కార్పొరేషన్ ఏర్పడడానికి దీక్ష చేసిన ఆనాడు అదే కార్పొరేషన్ నిధులు తెచ్చుకోవడానికి కూడా ఈ దీక్ష చేయడానికి నేను ఎలాంటి వెనకడుగు వేయను. నేను చెప్పిన మాట ప్రకారం ఈ 23 తారీఖు నాడు ఖచ్చితంగా నిరసన దీక్ష చేసి కార్పొరేషన్ నిధులు తెచ్చేంత వరకు నిరంతరం మీ కుల సేవలో పోరాడుతూనే ఉంటాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.